కృష్ణమ్మలో కలిసిపోయే ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో నది హారతులు ఇవ్వాలన్నటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆదేశాల మేరకు గతంలో ఏదైతే ఎంతో వైభవంగా ఇక్కడ జరిగిందో మేమంతా ఎక్కడి నుంచో ఉండి వీక్షించి ఇంత స్థాయిలో జరుగుతుందని ఆశ్చర్యపోయినటువంటి సందర్భం అది. మరి అటువంటిది ఈరోజు ఇక్కడ మరలా పునఃప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఆగమ శాస్త్రానుసారంగా తొమ్మిది హారతులు ఇవ్వడానికి సిద్ధమై ఉన్నాము. మరి మా సిబ్బంది ఇక్కడ ఇక్కడ పంట రిపేర్ చేయాల్సి ఉంది. ఈ పంట రిపేర్ తర్వాత కావాల్సినటువంటి ఆ నిలబడి అర్చ అర్చకులు హారతి ఇవ్వడానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్ని రూపొందించుకుంటున్నాము. మాన్య మంత్రివర్యులు ఇచ్చిన సూచన మేరకు ఇటువంటి ఏర్పాట్లు మేము చేస్తున్నాము. త్వరలోనే మేము సంసిద్ధమై వైదిక పరంగా ఇచ్చే హారతులు కొత్త కొత్త హారతులకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. తొమ్మిది రకాల హారతులు, మంత్ర వేద మంత్ర పఠనంతో ఇందాక మీరు కొన్ని మంత్రాలు విన్నారు. అటువంటి ఒక మంచి వాయిస్ తోటి ఈ పవిత్రతను ఇంకా ఎక్కువ పవిత్రతను చాలా గొప్పగా ప్రజలకు తెలియజేసే విధంగా నది విలువ ఏమిటి, నదికి ఉన్నటువంటి ప్రాశస్త్యం ఏమిటి, నది యొక్క పుట్టుక ఏమిటి, అలాగా ఒక గొప్పని క్షేత్రానికి అనుసరించి ఉన్నటువంటి నది యొక్క వైశిష్ట్యాన్ని అనునిత్యం ప్రజలకు చేరవేసే కార్యక్రమాన్ని దేవస్థానం మాన్య మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రివర్యుల యొక్క ఆదేశాల మేరకు మొదలు పెట్టడం జరిగింది. మేము ఆ ప్రాసెస్ లో ఉన్నాము. ఒక నెల కాలంలో ఇంత సంపూర్ణం చేసి పంట సంపూర్ణం చేయడం, డెకరేషన్, దానికి సంబంధించినటువంటివి హారతులు సిద్ధం చేసుకోవడం, దానికి కావలసినటువంటి ఒక ఇరవై తొమ్మిది మంది స్టాఫ్ ను కూడా మేము సిద్ధం చేసుకుంటున్నాము. వెనకాల బ్యాక్గ్రౌండ్ లో ఈ వేద మంత్రాలు ప్లే జరుగుతుంటుంది. ప్రజలందరూ చూస్తుండగా హారతులు అన్నిటినీ దిగ్విజయంగా హారతులను అమ్మవారికి ప్రతినిత్యము సమర్పిస్తూ భగవంతుణ్ణి, దేవతా శక్తిని, దుర్గమ్మను వివిధ రకాల శక్తులలో పోలిస్తే గంగా రూప గంగా శక్తి కూడా ఒక రూపం కాబట్టి అమ్మవారిని సంపూర్ణంగా ఆ శక్తి రూపంలో అర్చిస్తూ ఇలా గంగమ్మ తల్లికి పూజ చేయడం ఆంధ్రప్రదేశ్ లో చాలా సాంప్రదాయం. గతంలో ముఖ్యమంత్రి వర్యులు ఎక్కడ వెళ్ళినా గంగా హారతులు ఇచ్చేవాళ్ళు. అలాగా మొన్ననే శ్రీశైలంలో కూడా ఇదే కృష్ణమ్మకు అక్కడ హారతి సమర్పించారు. అలాగా ఒక పవిత్రమైనటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అటు ప్రజలకు ఈ క్షేత్రం యొక్క వైశిష్ట్యతను తెలియజేస్తూ వైదిక పరంగా శాస్త్రానుసారంగా మా కార్యక్రమాన్ని ఒక నెల రోజుల్లో సంపూర్ణంగా సిద్ధం చేసుకుని మేము తమరికి ట్రయల్ రన్ కూడా చూపడానికి మేము సిద్ధంగా ఉంటామని విన్నవిస్తున్నాను సార్. ధన్యవాదాలు. మా total budget requirement sir for main works అంటే ప్రిపరేటరీ వర్క్స్ కంతా ఒక ఎనభై ఎనిమిది లక్షలు అవసరమవుతుంది. దానికి బ్రేకప్ కూడా ఇచ్చి ఉన్నాము. పంట రిపేర్స్ అవసరమవుతుంది. పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు పంట రిపేర్స్ ఆరు పంటలు అవి జాగ్రత్తగా ఉండేలాగా, క్షేమంగా ఉండేలాగా తయారు చేసుకోవడానికి వాళ్ళ సహాయంతో చేస్తున్నాము. హారతులు ఒక పది సెట్లు తయారు చేస్తున్నాము, ఒకటి స్పేర్ గా ఉంటుంది. దానికి సంబంధించి ఒక ఇరవై లక్షల రూపాయలు మేము కేటాయించుకోవడం జరిగింది. తర్వాత ఆర్నమెంటల్ వర్క్ అవసరమవుతుంది. దానికి ఒక దేవతా సంబంధమైనటువంటి అలంకరణ చేయాల్సి ఉంటుంది. అలాగే పెయింటింగ్ వర్క్ అవసరమవుతుంది. వీటన్నిటికీ ఒక నాలుగు లక్షలు పెట్టుకున్నాము. లైటింగ్ వర్క్ అక్కడ స్ట్రిప్ లైట్స్ అవి అవసరమైతే రాత్రిపూట కాబట్టి ఆ విద్యుత్ దీప కాంతిలో హారతులు ఇవ్వడం అనేటువంటిది ఇతర గంగకు ఇచ్చే హారతుల్లో అన్ని చోట్ల చూస్తున్న విధంగానే ఏమాత్రం తగ్గకుండా కనీసం ఒక దేశ స్థాయిలోనే మనకు గుర్తింపు వచ్చేలాగా అక్కడ ఓ మంచి లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తూ దానికి ఒక ఎనిమిది లక్షలు అవుతుంది. ఒక జనరేటర్ ను కూడా స్టాండ్ బై పెట్టుకున్నాము. ఇప్పుడున్న కరెంట్ కూడా జనరేటర్ తో నడుస్తుంది సార్. ఇప్పుడు పవర్ సప్లై కూడా మేము టెస్ట్ చేసుకుంటే రాలేదు, అందుకు పవర్ సప్లై కూడా ఇక్కడ రెస్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సౌండ్ సిస్టమ్ ఒకటి చాలా మంచిది అవసరమవుతుంది. దానికి నిన్న మంత్రి గారు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ చెప్పున్నారు. కొద్ది రోజులు ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అందరికీ వర్తించేలాగా ఒక మైక్ను అందరికీ వినిపించేలాగా స్పష్టంగా, అందుకు అద్భుతమైనటువంటి వాయిస్ మీరు ఇందాక విన్నారు. సాయి కుమార్ గారి వాయిస్ లోను వేద మంత్రాలతో కలిసి ఈ ఈ మెసేజ్ అందరికీ చేరాలంటే మంచి సౌండ్ సిస్టమ్ అవసరమవుతుంది. అది కూడా ప్రొవైడ్ చేసుకుంటున్నాము. ఒక కంటైనర్ అన్నింటినీ హారతులన్నీ ప్రతిరోజు తీసుకురాలేము కాబట్టి ఇక్కడ భద్రపరచుకోవడానికి ఒక కంటైనర్ ఒక మూడు లక్షల రూపాయల్లోను, అలాగే ఇంకా అక్కడ ప్రజలు కూర్చోవడానికి విఐపీలు వస్తే చైర్స్, తర్వాత ఇంకేమైనా కార్పెట్స్ లాంటివి అవసరాన్ని బట్టి వేసుకోవడానికి ఒక మూడు లక్షల రూపాయలు, మొత్తం ప్రిపరేటరీకి ఎనభై ఎనభై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలను ఉజ్జాయింపుగా వేసుకున్నాము. మంత్లీ ఎక్స్పెండిచర్ కూడా అవసరమవుతుంది. మంత్లీ ఎక్స్పెండిచర్ లో పదమూడు మంది అర్చకులు అవసరమవుతారు. అర్చకులకి ఏదైనా కొన్ని సందర్భాల్లో వాళ్ళు అర్చన ఇవ్వడానికి రాలేనప్పుడు స్టాండ్ బై కూడా పెట్టుకోవాలా. తొమ్మిది మంది అవసరమైన ఇంకా పదమూడు మందిని మేము స్టాండ్ బై పెట్టుకుంటే నిరాఘాటంగా జరుగుతాయనే ఉద్దేశంతో, అలాగే వాళ్ళకి హారతులు అందివ్వడానికి అర్చకులు సహాయకులుగా ఒక ఇరవై మంది అవసరమవుతారు. వాటిని సిద్ధం చేసుకుని ఇంకా హారతులు ప్రారంభమైన తర్వాత ఎక్కడ మధ్యలో ఆగడం అంటూ ఉండదు. తొమ్మిది హారతులు కంటిన్యూస్ గా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి వెంట వెంటనే అందించడానికి ఒక ఇరవై మంది అర్చకులను, అసిస్టెంట్ అర్చక పరిచారకులు అంటాము, వాళ్ళను కూడా మేము తీసుకోబోతున్నాము. అలాగే ఎలక్ట్రీషియన్స్ ఒక ఇద్దరు ఏదైనా కరెంట్ విషయాలను వస్తే ఇక్కడ చూసుకోవడానికి ఎలక్ట్రీషియన్స్, మైక్ ఆపరేటర్స్, సెక్యూరిటీ సిబ్బంది ఒక నలుగురిని, శానిటేషన్ సిబ్బంది ఇక్కడ సిద్ధం చేసుకోవడానికి ఒక నలుగురిని, సూపర్వైజర్ ఒకరు, స్విమ్మర్స్ ఎస్డిఆర్ఎఫ్ రిక్వెస్ట్ తోటి స్విమ్మర్స్ ఒక ఇద్దరిని, బోట్ ఆపరేటర్ ఒకరు, వర్క్ ఇన్స్పెక్టర్ నా వర్క్ ఇన్స్పెక్టర్ ఒకరు, అలాగే హెల్పర్, వీడియోగ్రాఫర్ ఒకరు ఇక్కడ ఉండి చేస్తారు. వీడియోగ్రాఫర్ కూడా ప్రత్యేకంగా వీడియోగ్రఫీ చేయడానికి. తర్వాత ఒక వ్యాఖ్యాతను ఇక్కడ అన్నిత్యం పెట్టుకోవాలనే ప్రపోజల్స్ ను మన మంత్రివర్గ గారు ముందు ఉంచడం జరిగింది. కమిషనర్ గారి ఆదేశాల మేరకు వ్యాఖ్యాతలు ఇక్కడ ఉన్నటువంటి పవిత్రతను ఈ ప్రారంభమయ్యేసరికి ముందుగానే వచ్చి కూర్చుంటారు కాబట్టి వేలాదిగా ఆ సమయం వృధా కాకుండా మంచి విషయాలను, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి విషయాలను వాళ్ళకి తెలియజేసడానికి వ్యాఖ్యాతల సహాయాన్ని కూడా తీసుకుంటూ వాళ్ళకు సంభావన ఇస్తూ ప్రతిరోజు కొత్త వాళ్ళని తీసుకొచ్చి చేయాలనేటువంటిది. పూజా సామగ్రికి ఒక నెల నెలంతా కలిస్తే ఒక లక్షన్నర అవుతుంది. ఫ్లవర్ డెకరేషన్ అనేది అవసరమవుతుంది, అదొక ఇరవై ఐదు వేలు కలిసి నెలకు పది లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఈ ఎక్స్పెండిచర్ వస్తుంది ఉజ్జాయింపుగా. ఇది ప్రీవియస్ గా మనం నిర్వహించినప్పుడు మనకున్న ఎక్స్పీరియన్స్ తోటి ఇది తయారు చేశామని చెప్తున్నాను సార్. తమరికి సబ్మిషన్. Thank you sir. గతంలో డివిఆర్ ఫౌండేషన్ ఎన్జిఓ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు షేర్ భరిస్తామని ముందుకొచ్చారు. తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దేవస్థానం ఎక్స్పెండిచర్ లో భరిస్తుంది అని చెప్పి ఆపరేషన్ ఎక్స్పెండిచర్ భరిస్తామని వాళ్ళు ముందుకు వచ్చి ఉన్నారు. మరి వాళ్ళు దాని మీద ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద వాళ్ళు మళ్ళీ వాళ్ళు మేము పది పర్సెంట్ మాత్రమే ఇవ్వగలుగుతామని అన్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద తర్వాత మళ్ళీ కొనసాగుతుంది సార్. దాని విషయమై మీ ఆదేశాల మేరకు ముందుకెళ్ళడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఈ ఐఎన్పిఆర్ కూడా ఈ దీని విశేషంగా ఈ ఈ ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళడానికి వాళ్ళ సహాయాన్ని కూడా మేము అర్థిస్తున్నాము. Next madam, okay, next department please.
మేము అనుమతించమండి. తీసి ఆ పంటలు తీయటానికి లేదండి, పంటలో మనం తీయాల్సి తీయాల్సి వస్తుంది. ఎందుకంటే లక్ష వచ్చినప్పుడు తీయాల్సిన అవసరం ఉండకపోవచ్చు, కానీ more than two to three lakhs వచ్చినప్పుడు ఏంటంటే వాటర్ లోడ్ చాలా ఫోర్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో తీసి పక్కకు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందండి.
ఓకే, మీకు ఎంత టైము ఫ్లాష్ ఫ్లడ్ లాగా వస్తుందా?
లేదండి, మాకేంటంటే పైనుంచి నాగార్జున సాగర్, శ్రీశైలం, పులిచింతల ఆ ఇంటిమేషన్ మేము ఎన్విరాన్మెంట్ వారికి మేము మేము తెలియపరుస్తుంటాం.
మీరు చెప్పండి, టెక్నికల్గా చెప్పండి. పులిచింతలో ఫ్లడ్ వచ్చినప్పుడు, శ్రీశైలంలో ఫ్లడ్ వచ్చింది అనుకో, మీకు ఎప్పుడు రెండు రోజుల ముందు
అవునండి, అవును, మాకు పులిచింతల దగ్గర నుంచి మాకు ఇక్కడ రావడానికి ట్వంటీ ఫోర్ అవర్స్, శ్రీశైలం నుంచి పులిచింతల రావడానికి వన్ అండ్ హాఫ్ డే పడుతుందండి. వన్ అండ్ హాఫ్ డే పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల కూడా అన్నీ కూడా ఎఫ్ఆర్ఎల్ స్టేజ్లో ఉన్నాయండి. కాబట్టి ఎంత ఫ్లడ్ వచ్చినా ఇమీడియట్గా వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టుగా మన దిగువ ప్రాంతాలు మన ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది వచ్చింది. Within no time it will come అండి సార్.
ఫ్లడ్ అని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినాక ఆ పంటని డిస్మాంటిల్ చేసి గ్రౌండ్ మీద తీసుకోవడానికి ఎంత టైం పట్టింది అంటున్నారు?
అది మన పంట మన ఫిట్నెస్ ఇచ్చే అతను మనం కనుక్కోవాలి సార్, ఇది కనుక్కోవాలి సార్. నేనైతే ముందుగా ఇంటిమేట్ చేస్తాను. బోట్స్ అని అసలు యాక్టివిటీ అసలు మేము ఎలా చేయాలి? యాంకరేజ్ చేసినా కానీ యాంకరేజ్ వన్ ల్యాక్ అయితే పర్వాలేదు, కానీ more than three to four lakhs వచ్చిందనుకోండి ఆ యాంకరేజ్ విత్ స్టాండ్ అవ్వదండి. అప్పుడు మనకి మనకి ఏంటంటే ఈ బ్యారేజ్కి చాలా క్లోజ్ ప్రాక్సిమిటీలో ఉందండి. బెర్మ్ పార్క్లో ఉంచినా కానీ ప్రాబ్లం ఇష్యూ అవుతుందండి సార్, ఇష్యూ అవుతుంది.
అవునండి, దానికి ఏమైనా ఆల్టర్నేటివ్ ఉందా లేదా? మమ్మల్ని ఏం చేయొద్దంటారు బోటింగ్?
లేదు, బోట్ ఇప్పుడు వన్ ల్యాక్ వరకు Okay sir, స్ట్రాంగ్ యాంకరింగ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కావాలి, స్ట్రాంగ్ యాంకరింగ్ కావాల్సి వస్తుంది.
ఆల్టర్నేటివ్ చెప్పండి. strong anchoring కావాలి సార్. తగ్గట్టు యాంకరింగ్ లేదు, వన్ ల్యాక్ తీసేయాలంటే
స్ట్రాంగ్ యాంకరింగ్ స్ట్రాంగ్ యాంకరింగ్ అయితే కావాల్సి వస్తుంది. యాంకరింగ్ అయితే డిజైన్స్. నమస్తే.
బాగా వర్షం పడ్డప్పుడు ఒడ్డు మీద ఇచ్చేవాడు సార్ ఆర్తి. బాగా వర్షం పడ్డప్పుడు కుదరకపోతే పంట మీదకి వెళ్ళకుండా మెట్ల మీద ఇచ్చేవాడు సార్, జనం బాగా వస్తే.
ఆర్తులు ఇస్తారులే, ఆ పంటల్ని డిస్మాండిల్ కానీ
పంటల
బోట్లు కూడా ఇది దీనికి ఆనిచ్చేస్తారు సార్. పెద్ద ఇబ్బంది నాకు సీల్ చేసి ఒడ్డు మీద పెట్టాల్సిన పరిస్థితి ఏ- అసలు ప- పెద్ద పెద్ద బోట్లు కూడా మా ఒడ్డుకు లాక్కు రావచ్చు సార్.
ఆ చెప్పేది ఇబ్బంది ఉన్నట్టు చెప్తుంటే ఓకే.
ఇబ్బంది ఏమి ఉండదు సార్. మేము ఇక్కడ స్థానికంగా ఉంటాం
తర్వాత ఈ వాటర్ లెవెల్ ఎప్పుడు కంటిన్యూ అవుతుందా?
లేదు సార్, ఇంకో రెండు మూడు అడుగులు తగ్గిపోతుంది సార్.
ఈ వాట్ రెండు మూడు
రెండు మూడు అడుగులే. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి ఒక రెండు మూడు అడుగులు తగ్గి ఉంటుంది.
తగ్గే ఉంటుంది, తగ్గే ఉంటుంది,
అంటే బోటింగ్ ఎప్పుడు కంటిన్యూగా పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
సో బోట్స్ లో నుంచి గంగాలో గంగాలో ఎట్లయితే వీక్షిస్తామో అట్లా బోట్ లో నుంచి కూడా చూసే అవకాశం
చూసే అవకాశం అయితే ఉంటుంది, చేసుకోవచ్చు.
వచ్చేసి సార్ మనకి ప్రకాశం బ్యారేజ్.
అంటే ఇప్పుడు కాదు సార్ అనేది తర్వాత గేట్లు ఎత్తితే ఎలా చేయను, కానీ తర్వాత తర్వాత గేట్లు ఎత్తక ముందు గేట్లు ఎత్తక ముందు మనం ఎలా చేయొచ్చు కదా సార్.
గేట్ ఎప్పుడు ఎత్తరుగా.
గేట్లు
ఓకే.
ఓకే సార్, నమస్తే. నమస్తే.
That would be the beautiful part of the reservoir.
I and P R P R.